오늘 새 언약을 하나님께서 무엇 때문에 세워주셨까 하는 이 문제에 대해서 자세하게 설명하신 내용을 예레미야 삼십이 장 사십 절에 가서 확인해 보도록 하겠습니다.
ఈరోజు రండి దేవుడు క్రొత్త నిబంధనను ఎందుకు స్థాపించారో వివరణాత్మక వర్ణన కోసం యిర్మీయా ముప్పై రెండవ అధ్యాయం నలభైవ వచనం చూద్దాం.
내가 그들에게 복을 주기 위하여 그들을 떠나지 아니하리라 하여 영원한 언약을 그들에게 어떻게 했습니까?
నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు దేవుడు ఏమి చేయును? నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను.
세웠다 하고, 그 영원한 언약을 세우신 목적은 그들을 떠나지 아니하겠다는 뜻을 가지고 영원한 언약 안에 세워놓으셨습니다.
నిత్య నిబంధన చేయడం యొక్క ఉద్దేశ్యమేమిటి? నేనెన్నటికీ వారిని వదిలివేయను లేక వారికి మేలు చేయటం ఆపను. ఈ చిత్తంతో దేవుడు నిత్య నిబంధనను స్థాపించారు.
그 영원한 언약을 예레미야 삼십일 장에서는 새 언약이라 하셨고, 새 언약을 그들의 속에 두겠다고 하셨습니다.
యిర్మీయా ముప్పై ఒకటవ అధ్యాయంలో నిత్య నిబంధనను క్రొత్త నిబంధన అని పిలుస్తారు. దేవుడు నేను వారి మనస్సులలో క్రొత్త నిబంధనను ఉంచెదను అని చెప్పారు.
그래서 나는 그들의 하나님이 될 것이고 그들은 내 백성이 될 것이다.
ఆయన ఈ విధంగా నేను వారికి దేవుడనైయుందును, వారు నా ప్రజలగుదురు అని చెప్పెను.
하나님이 우리를 택했습니다.
దేవుడు మనలను ఎన్నుకున్నారు.
시편 백삼십이 편 보면 어디를 택하셨다고요?
కీర్తనలు నూట ముప్పై రెండవ అధ్యాయం ప్రకారం దేవుడు ఎక్కడ ఎంచుకున్నారు?
여호와께서 시온을 택하시고 자기 거처를 거기다가 정해놓으셨다고 했습니다.
యెహోవా సీయోనును ఏర్పరచుకుని ఉన్నాడు. తనకు నివాసస్థలముగా సీయోనును కోరుకునియున్నాడు.
이는 나의 영원히 안식할 곳이다.
ఇది నిత్యము నాకు విశ్రమ స్థానముగా నుండును. అక్కడ నివసించే వారి పాపాలు క్షమించబడుతాయి.
거기 거하는 백성들이 죄사함을 받게 될 것이고 거기 거하는 백성들이 영생의 축복을 받게 될 것이다.
వారు నిత్య జీవము యొక్క ఆశీర్వాదమును పొందుకునెదరు.
여러분, 하나님이 함께 계신다는 이 이유 때문에 우리는 세상과 다릅니다.
ప్రతి ఒక్కరూ మనం ఈ లోకానికి భిన్నంగా ఉన్నాము, ఎందుకనగా దేవుడు మనతో ఉన్నారు.
이 세상 사람들이 아무리 높은 학문을 가지고 있고 많은 어떤 재물을 소유하고 있다 할지라도 우리보다 더 나은 위치에는 결단코 있지 못합니다.
ఈ లోక ప్రజలు ఎంత ఉన్నతంగా చదువుకున్నను, ధనవంతులైనను వారెన్నటికీ మనకంటే మెరుగైన స్థానంలో లేరు.
그래서 하나님께서 우리를 하늘의 왕 같은 제사장으로 선택하신다고 하셨고, 그런 선택, 이 세상의 것에 너무 빠지지 말라.
అందుకనే దేవుడు మనలను పరలోకంలో రాజరిక యాజకులుగా ఎన్నుకున్నారు. అలాంటి ప్రజలను ఈ లోకపు విషయాలలో మునిగిపోనివ్వకుడి.
하나님이 함께 하시는 우리 시온의 백성들은 이 땅의 것보다는 하늘의 것에 자꾸 더 큰 소망을 두고 천국으로 향할 수 있는 그런 선한 믿음과 선한 마음을 가지라는 이와 같은 그 가르침이 계시지 않습니까?
దేవుడు సీయోను ప్రజలతో ఉన్నారు. వారు భూలోక విషయాల పట్ల కాకుండా పరలోక విషయాల పట్ల నిరీక్షణ కలిగి ఉండవలెను. అలాగే వారు పరలోక రాజ్యం పట్ల మంచి విశ్వాసాన్ని మరియు మంచి హృదయాన్ని కలిగి ఉండవలెను. ఇవి పరిశుద్ధ గ్రంథంలోని బోధనలు కావా?
사십일 절의 말씀 봅니다.
నలభై ఒకటవ వచనము.
내가 기쁨으로 그들에게 복을 주되 정녕 나의 마음과 정신을 다하여 그들을 이 땅에 심으리라 하고 했습니다.
వారికి మేలు చేయుటకు వారియందు ఆనందించుచున్నాను, నా పూర్ణ హృదయముతోనూ నా పూర్ణాత్మతోనూ ఈ దేశములో నిశ్చయముగా వారిని నాటెదను.
하나님께서는 시온의 자녀들을 이곳저곳 이 땅에 하나하나씩 지금 심고 계십니다.
దేవుడు భూమిపై ఒక్కొక్కటిగా అక్కడా ఇక్కడా సీయోను పిల్లలను నాటుచున్నారు.
아시아도 아프리카도 대한민국도 일본도 다 이렇게 전 세계에 다 세우시고 하나님께 복받는 사람들의 어떤 본보기로서 우리를 세워놓으셨기 때문에 세상이 이렇다 저렇다 해서 우리가 세상을 배우면 안 돼요.
దేవుడు వారిని ప్రపంచమంతటా నాటారు. ఆసియా, ఆఫ్రికా, కొరియా, జపాన్ మొదలగునవి. దేవుని నుండి ఆశీర్వాదాలు పొందుకునే వారి యొక్క మాదిరిలుగా దేవుడు మనందరినీ ఏర్పరిచారు. కాబట్టి వారు ఏమి చేసినను మనం ఈ లోకపు మాదిరిని అనుసరించకూడదు. మనం మన నుండి నేర్చుకోవలసిన మాదిరిలుగా ఉండవలెను మరియు పరలోక రాజ్యము పట్ల వారి జీవితాల కొరకు లక్ష్యాలను ఏర్పరుచుకునేలా వారికి సహాయపడవలెను.
그들이 우리를 배우고 그들의 어떤 삶의 지평을 천국으로 둘 수 있도록 이렇게 이제 할 수 있는 여러분과 제가 꼭 되셔야 되겠습니다.
దేవుడు విడిచిపెట్టని వారు నిజంగా ధన్యమైన ప్రజలు.
하나님께서 떠나지 않는 사람, 이 사람들은 정말 참 축복된 사람들입니다. 하나님께서 아브라함과 함께 계신 아브라함이 날로 날로 창성해 가더라.
దేవుడు అతనికి తోడైయుండినందున అబ్రాహాము మరింత వర్ధిల్లెను.
또 하나님께서 다윗과 함께 하시니 다윗이 날로 날로 그 힘이 강성하여 가더라.
దావీదు దినదినము మరింత శక్తివంతంగా ఎదిగెను, ఎందుకనగా దేవుడు అతనికి తోడైయుండెను.
전부 그렇게 되어 있습니다.
ప్రతీదీ అలా వ్రాయబడెను.
하나님이 함께하는 사람들은 좀 특별한 사람들입니다.
దేవుడు ఎవరితో ఉన్నారో వారు ప్రత్యేకమైన ప్రజలు.
야곱에게 대해서 하나님이 함께 하시니 하나님께서 야곱이 하는 모든 일에 뭘 주었다고요?
యాకోబుకు సంబంధించి దేవుడు యాకోబుతో ఉన్నందున అతడు చేసిన ప్రతిదానిలో దేవుడు అతనికి ఏమి ఇచ్చారు?
복을 주셨어요.
దేవుడు అతనికి ఆశీర్వాదాలు ఇచ్చారు.
그 외삼촌 라반의 집에 있을 때 라반의 재산이 엄청나게 더 불려나게 하신, 하나님이 함께 하시는 사람들은 전부 이런 역할을 하고 있습니다.
తద్వారా అతడు తన మేనమామ అయిన లాబాను ఇంటి వద్ద ఉన్నప్పుడు లాబాను సంపద విస్తారంగా పెరిగింది. దేవుడు ఎవరితో ఉన్నారో వారందరూ ఈ పాత్రను నెరవేరుస్తున్నారు.
우리가 겉보기에는 함께하는 사람이나 함께하지 않는 사람이나 다 똑같아 보입니다만 전혀 그렇지 않습니다.
బాహ్యంగా దేవుడు ఎవరితో ఉన్నారో వారు మరియు లేనివారు ఒకేలా కనపడవచ్చు, కాని అది ఏమాత్రం కాదు.
이제 머지않은 시간 속에 여러분도 저도 하늘의 영원한 세계를 이제 영접하게 됩니다.
త్వరలోనే మీరు మరియు నేను నిత్య పరలోక ప్రపంచాన్ని పొందుకుంటాము. మనం పరలోకం పొందినప్పుడు పరిపాలించే రాజులుగా మనలను నియమించునని దేవుడెందుకు చెప్పారు?
영접하게 될 때 하나님께서 우리를 왜 다스리는 왕의 어떤 그 자리에 세우시겠다고 했겠냐 이겁니다. 항상 하나님과 동행하는 사람들입니다.
ఎందుకంటే మనమెల్లప్పుడూ దేవునితో నడుస్తాము.
하나님이 함께 하시는 위치에 여러분들이 제가 있다는 것이 이게 알고 보면 복 중에 가장 큰 축복이 아닐까 하는 생각이 듭니다.
నేను దాని గురించి ఆలోచించినప్పుడు అన్ని ఆశీర్వాదముల కంటే గొప్పదైన ఆశీర్వాదము అనగా దేవుడు మనతో ఉన్న స్థితిలో మనం ఉండటమే.
그렇게 우리는 물질적인 어떤 세계 속에 갇혀서 우리의 안목을 좁힌 것이 아니라 좀 벗어나서 장차 우리가 갈 영원한 영의 세계로 눈을 한번 떠보십시오.
కాబట్టి రండి, భౌతిక ప్రపంచంలో బంధించబడుటకు మన కన్నులను ఇరుకైనది చేయక కొంతకాలం తర్వాత మనం వెళ్లబోయే నిత్య ఆత్మీక లోకము పట్ల మన కన్నులను తెరుద్దాం.
그 영광은 땅의 것과 참으로 비교할 수가 없는 것입니다.
ఆ మహిమ నిజంగా భూమి యొక్క మహిమతో పోల్చలేనిది.
그렇게 눈을 떠보면 이 지구는 뭐와 같다고요?
మీరు మీ కన్నులు తెరిచినప్పుడు భూమి ఎలా కనపడుతుంది?
통에 작은 물방울 하나고 저울에 붙어있는 적은 티끌 하나입니다.
అది ఒక చేద నుండి జారు బిందువు లాంటిది మరియు త్రాసుపై ధూళి వంటిది. మనం అసూయపడవలసినది ఏమున్నది?
그곳에서 부러워할 게 무엇이 있겠습니까? 오늘 이 순간부터라도 그런 자부심, 영적인 어떤 선민으로서의 그 경지를 우리가 잃어버려서는 결단코 안 되겠습니다.
ఈ క్షణం నుండి ఆత్మీకంగా ఎన్నుకోబడిన ప్రజలుగా మనమెన్నటికీ మన గర్వాన్ని కోల్పోకూడదు.